ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam ఉపశమ ప్రకరణము 445వ భాగం. వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నారు, రామా, చిత్తానికి ప్రాణస్పందం వాసనలు అనేటివి రెండు బీజాలు అని గతంలో చెప్పాను నీకు. వచ్చింది ఈ విషయం మనకి పూర్వపు ఎపిసోడ్లలో. ప్రాణస్పందము వాసన అనేటువంటి రెండు బీజాలు ఉంటాయి, విత్తనాలు ఉంటాయి. ప్రాణస్పందము వాసనాస్పందం అనేటువంటివి మనస్సుకి ఈ రెండు బీజాలుగా పనిచేస్తాయి. ప్రాణస్పందం నుండి వాసనాస్పందం నుండి మనస్సు పుడుతుంది, అది బీజాలుగా ఉండడం అంటే. ఈ రెండిట్లో ఏ ఒక్కటి క్షీణించినా రెండు నశిస్తాయి అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహాదేవుడు. ఇప్పుడు ఒక కుండలో నీళ్లున్నాయి, ఘటంలో నీళ్లు. ఆ ఘటంలో నీటికి ఘటము జలాశయము రెండూ కారణం అంతే కదా. జలాశయంలో నీళ్లున్నాయి, ఘటం ఉంది. ఆ జలాశయం ఉంటేనే, జలాశయము ఘటము ఉంటే కారణం ఎలాగవుతాయో ఒక కుండలో నీటికి మనసు ఉత్పత్తి కూడాను ఈ ప్రాణస్పందం వాసనాస్పందం అనేటివి రెండు కారణాలయ్యా అంటున్నాడు. ఈ రెంటిలో నీకు ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అంటాడు. ఏది కావాలో అని కాదు ఇక్కడ, ఏది నువ్వు నిర్మూలించుకుంటావో. ఒకటి గన క్షీణించినట్లయితే ఏ ఒక్కటి క్షీణించినా ఏమవుతుంది? ఒక్కటి క్షీణించినా కూడాను రెండు నశిస్తాయంటున్నాడు. కాబట్టి నువ్వు ఏది నువ్వు క్షీణింపజేసుకుంటావో నువ్వే నిర్ణయించుకో. ఇప్పుడు వాసనల వలన ఏమవుతుంది? ప్రాణం స్పందిస్తూ ఉంటుంది. ఈ జన్మ జన్మల్లో కలిగినటువంటి వాసనల వలన ఏమవుతుంది? ఎలాగా ఇప్పుడు చూడండి, ఈ జన్మకు కారణం ఏమిటి? ఇట్లా వద్దాం. జన్మకు కారణం ఏంటి? గత జన్మలో చేసుకున్నటువంటి ఆ వాసనలు, కర్మఫలాలు అంతే కదా. గత జన్మల్లో ఉన్నటువంటి వాసనల ఫలితంగా ఏమేర్పడుతుంది ఇక్కడ? జన్మ కలుగుతుంది, మనకు జన్మ వస్తుంది. అంటే ఏమిటి అర్థం? వాసనలే జన్మకు కారణం అనేది మనకు అర్థమైంది. జన్మ రావడానికి కారణం వాసనలే, గత జన్మ వాసనలే. ఆ వాసనలన్నీ వృత్తులై, వృత్తులు కర్మలై తీర్చుకోవాలి. కాబట్టి ఆ వాసనల కొరకే ఈ జన్మ ఏర్పడింది. జన్మ అంటే ఏంది? ప్రాణశక్తి రావడమే కదా. ప్రాణశక్తి రావడమే జన్మ. ప్రాణశక్తి ప్రవేశిస్తేనే జన్మ కలుగుతుంది మనకి.
కాబట్టి జన్మ ఇచ్చింది ఎవరు? వాసనలు. వాసనలు ముందు వచ్చి వాసనల వలన ప్రాణం వస్తుందన్నమాట, అంతే కదా. వాసనల వలన ప్రాణం వస్తుంది, మనకు జన్మ వచ్చిందనమాట. అయితే ఈ ప్రాణం మళ్ళీ స్పందించేసరికి మళ్ళీ వాసనలుగా తయారు, వాసనలన్నీ ఉత్పత్తి చేస్తుంటుంది. ఈ ప్రాణం గమనుండదు కదా, క్రియాశక్తిది. రకరకాల ఆ ప్రాణానికి క్రియాశక్తి, మనసుకి జ్ఞానశక్తి ఉంటుంది. ఈ క్రియాశక్తి వల్ల మళ్ళీ వాసనలు తయారవుతూ ఉంటాయి. ప్రాణం వల్లనే మళ్ళీ జీవితం కొనసాగుతుంది. జీవిస్తున్నంతసేపు వాసనలు పోగవుతూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఈ ప్రాణశక్తి చలనం వల్లనే వాసనలు మళ్ళీ మళ్ళీ వచ్చి పడుతూ ఉంటాయి. ప్రాణశక్తి చలనం వల్లనే ఈ వాసనలు మళ్ళీ మళ్ళీ రావడానికి కారణం ప్రాణశక్తే. ఇక్కడ మనం చెట్టు ముందా విత్తు ముందా అన్నట్టుగా ఉంది ఇది. ఏది ముందు ఏ తర్వాతది. ప్రాణస్పందన పోగు చేసుకుంటే ఏమవుతుంది? మళ్ళీ జన్మ వస్తుంది. వాసనలు పోగు చేసు ఆ జన్మ తర్వాత మళ్ళీ వాసనలు వస్తాయి, మళ్ళీ జన్మ వస్తుంది అనమాట. కాబట్టి ఈ ప్రాణస్పంద వాసనలు రెండు కూడాను ఎట్టా ఉంటాయి? ఏమంటున్నాడంటే ఇక్కడ ప్రాణస్పందం వాసన రెండు కలిపి పుష్పము దాని సువాసన లాగా ఉంటాయి. పుష్పము సువాసన వేరువేరుగా ఎలా ఉండవో ఆ విధంగా ఉంటాయట. తిలా తైలంలాగా కలిసి ఉంటాయట, పరస్పరం కూడి ఉంటాయట. కలిసి ఉన్నట్టు కూడి ఉంటాయి పరస్పరం. పువ్వు వాసన లాగా ఆ నువ్వుల్లో తైలం లాగా కూడి ఉంటాయన్నమాట. వాసనల వలన ప్రాణస్పందము, ప్రాణస్పందం వలన వాసనలు కలుగుతుంటాయి. ఇలా ఈ రెండింటిని, ఈ ప్రాణస్పందాన్ని వాసనల్ని పోషిస్తున్నది ఎవరయ్యా అంటే ప్రపంచము అంటున్నాడు అనమాట. ఈ ప్రపంచం అనేదే లేకపోతే, ఈ విషయాలనేవే లేకపోతే వాసనలు ఉదయించవు. పాంచభౌతికమైనటువంటి నామరూప క్రియాత్మకమైనటువంటి జగత్తు లేకపోతే వాసనలు పుట్టే అవకాశం లేదు. వాసన లేకపోతే మళ్ళీ నీకు జన్మ ఉండదు. ఈ ప్రపంచం మన మీద దాడి చేయడం వల్లనే, ఆ ప్రభావంతోనే వాసనలన్నింటినీ మనం పోగు చేసుకుంటున్నాం. ఈ వాసనల వల్లనే మళ్ళీ మనము ఈ లోకంలోనికి జన్మ ఎత్తి రావాల్సి వస్తుంది. కాబట్టి ఈ ప్రాణస్పందాన్ని నిరోధిస్తే చిత్తము క్షీణించిపోతుందయ్యా, నశించిపోతుంది. వాసనలు క్షీణిస్తే చిత్తం అనేటువంటి వృక్షం కూలిపోతుంది అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. వాసనలు కనుక నశించినట్లయితే చిత్తం అనే చెట్టు కూలిపోతుంది, చిత్తం ఉండదు. వాసనలు పోతే మనసు ఉండదు. ప్రాణస్పందం వాసనలు రెండింటినీ, అర్థమైందా?
ఇవి రెండింటిని మామూలు ఒకదాని మీద ఒకటి అన్యోన్యాశ్రయం కలిగి ఉన్నాయి, అది వేరే విషయము. ఇప్పుడు ఈ రెండింటికి శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటివి బీజాలు అవుతున్నాయి. కాబట్టి సంవేద్యమే ప్రాణస్పందానికి వాసనలకు బీజం అవుతుంది అంటున్నాడు. సంవేద్యం అంటే ఏంది? ఏదో కాదు, ఈ విషయాలు బయట కనిపించేటువంటి ఇవే. సంవేద్యం అంటే మనము ఏదైతే దేన్నైతే మనసులో తెచ్చుకోవాలని మనం మనకి ఒక రకంగా చెప్పాలంటే అబ్జర్వ్ చేయవలసినటువంటి పదార్థం ఏదో ఉన్నది అనే భావనే సంవేద్యం అంటాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మనం గమనించాల్సింది, అబ్జర్వ్ చేయడం ఏంటి? కంటితో చూడాల్సింది, చెవితో వినాల్సింది, నోటితో రుచి చూడాల్సింది, అదేవిధంగా చర్మంతో సృజించాల్సింది ఏదో ఒక పదార్థం ఉంది అనేటువంటి భావనే సంవేద్యం. అంటే ఏముంది? శబ్ద స్పర్శ రూప రసగంధాలే కదా, వస్తువులే కదా. సంవేద్యం అంటే అదే, జగత్తే సంవేద్యం చెప్పాలంటే. కాబట్టి ఏం చేయాలి? వీలైతే ఆ సంవేద్యాన్ని కోటక ఏమంటారు దాన్ని, కూకటి వేళ్లతో కూడా పెకలించేసేయి, ఖండించేసేయి అంటాడు. సంవేద్యాన్ని త్యజించేస్తే ప్రాణస్పందన వాసన రెండూ పోతుంది. సంవేద్యం అంటే ఏంది? ఈ ప్రపంచాన్ని ఎలా చేస్తావు? ప్రపంచాన్ని ఎలా తుడిచేస్తావు? నువ్వు ప్రపంచాన్ని ఎలా తుడిచేస్తావు? ప్రపంచం లేదు, పరమాత్మే అన్నటువంటి భావనతో తుడిచేస్తావు. అంతేగాని హిమాలయాల్ని, ఈ భూమండలాన్ని, కనిపించేటువంటి దయ్యంలాగా కనిపించే జగత్తుని ఎలా తుడిచేస్తావు? ఈ కనిపించే దయ్యంలా కనిపించే జగత్తంతా పరమాత్మే అన్న భావంతో తుడిచేయడం అనమాట. త్యజించడం అంటే అదన్నమాట. అట్లా అర్థం చేసుకోవాలి మనం. అలా చేసినట్లయితే మొదలు నరికిన చెట్టులాగా సమూలంగా ఇవన్నీ నశించిపోతాయి. రెండు, ఏది? ప్రాణస్పందం అయితేమి, వాసన అయితేమి. కాబట్టి రమ, సంవేద్యమే సంవిత్తుకు మూలమని అర్థం చేసుకోవయ్యా అంటాడు. సంవేద్యం అంటే బయట కనిపించే జగత్తే ఈ జీవభావానికి మూలము. అర్థమవుతుందా? ఈ జీవుడు అహం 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 అంటే కర్తృత్వ భోక్తృత్వాలతో కూడినటువంటి జీవభావం, ఆ ఇదంతో పెట్టేటువంటి లావాదేవీలే సంసారం. కాబట్టి నువ్వు ఏం చేయాలంటే ఆ సంవేద్యం తాలూకు ఆలోచనలు మానేయి, ప్రపంచం తాలూకు ఆలోచనలు మానేయి. ప్రపంచం లేదను, ప్రపంచం బయట కనిపించే ప్రపంచం అంతా పరమాత్మే అన్న భావనలో ఉండు. అది చెప్పడం ఇక్కడ. అంతటినీ పూర్తిగా పరమాత్మగానే చూడు. ఆ సంవిత్ యొక్క తత్వాన్ని, సంవేద్యం అంటే బయట ఉండే జగత్తు, సంవిత్ అంటే లోపల ఉన్న ప్రకాశం, ఆత్మ ప్రకాశం. ఆ సంవిత్ యొక్క తత్వాన్ని తెలుసుకో.
అది క్రియ కాదయ్యా, అది ఒక ప్రసారం. సంవిత్తు లోపల ఉన్నటువంటి ఆ వెలుగు, స్ఫురణ, స్పృహ, అది సంవిత్తు. ఆ దాన్ని పట్టుకో, వెలుగుని పట్టుకో, ఆ జ్యోతిని పట్టుకో, ఆ దీపాన్ని పట్టుకో, ఆ చైతన్యాన్ని పట్టుకో, ప్రపంచాన్ని కాదు అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఆ లోపల ఉన్నటువంటి వెలుగు ద్వారానే నువ్వు సంవేద్య రూపమైనటువంటి ఈ ఇదంతా కూడా నువ్వు చూస్తున్నావు. నువ్వులు లేకుంటే నూనె లేదయ్యా, సంవిత్తు లేకుంటే సంవేద్యం ఉండదు. లోపల ప్రకాశం అనేది లేకుంటే నువ్వు ఈ బయట ఉన్నటువంటి ఈ పదార్థాలను చూసే అవకాశం నీకు లేనే లేదు. కాబట్టి లోపల ఉన్నటువంటి ఆ జ్ఞానం కంటే, సంవిత్తు కంటే, ఆ ప్రకాశం కంటే సంవేద్యం బయట వేరుగా ఏమి బాహ్య అభ్యంతర విషయాలు ఏవీ లేవు. రామా వింటున్నావా అంటూ తన సంకల్ప యొక్క భ్రాంతితోనే చిన్న పిల్లవాడు ఏం చేస్తున్నాడు, బేతాళుడు కనిపిస్తున్నాడు, వాడికి భయపడిపోతున్నాడు, వాడు ఏదో భయపడిపోతున్నాడు, వాడి మనసులో వచ్చినటువంటి ఆ సంకల్పం వల్లనే వాడు భయపడుతున్నాడు. అలాగే ఆ సంవిత్తు లోపల ఉన్నటువంటి సవిత్తే ఈ సంవిత్తే బయటికి వచ్చి ఈ భౌతికమైనటువంటి జగజ్జాలంగా ఇది భాసిస్తున్నదయ్యా. ఈ సంవిత్తే విషయ రూపంలో ఇది భాసిస్తూ ఉంది, బయటంతా ప్రకాశిస్తూ ఉంది, లోపల ఉన్నటువంటి సంవిత్తే. పడవలో ప్రయాణించే వాడికి ఆ ఒడ్డును వాడు కదిలిపోతూ ఉంటాడు, ఆ ఒడ్డున ఉన్న వృక్షాలన్నీ కదిలినట్టు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ సంవిత్తు సంవేద్య రూపంలో గోచరిస్తూ ఉందయ్యా అజ్ఞానికి. కాబట్టి ఏం చేస్తావు నువ్వు? ఈ సంవేద్యాన్ని వదిలిపెట్టేయి, దాన్ని పట్టుకో, సంవిత్తుని, సంవేదనని పట్టుకో, దాన్ని గట్టిగా పట్టుకో. కొంచెం శ్రమ అయినా సరే దాన్ని గట్టిగా నువ్వు ప్రయత్నిస్తే దాన్ని పట్టుకోగలవు. ప్రపంచాన్ని వదిలేయ, పరమాత్మను పట్టుకో అంటున్నాడు ఇక్కడ. సంవేదనను, సంవిత్తును పట్టుకో, సంవేద్యాన్ని వదిలేసేయి. ఆ సంవిత్ ఏది ఉందో అది నీ స్వరూపమయ్యా, నీ స్వరూపాన్ని నువ్వు పట్టుకో. అయితే ఈ స్వరూపాన్ని కొత్తగా పట్టుకునేది లేదు, నువ్వు పట్టుకునే ఉన్నావు, అది గుర్తించు అంతే. అది నువ్వే అయి ఉన్నావు, కొత్తగా తెచ్చుకునేది అది లేదు, ఆల్రెడీ అది నువ్వే అయి ఉన్నావు. కాబట్టి కొత్తగా నువ్వేమి పట్టుకోనక్కర్లేదు, అది నువ్వే, అది గుర్తిస్తే చాలు. ప్రత్యభిజ్ఞ అంటాం, అర్థమైందా? ఈ విధంగా నువ్వు విచారణ సాగించు అంటూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం.